ఇమీడియట్గా ఎక్కువ జబ్బులు వచ్చి త్వరగా పోవాలి అంటే అందరూ ఢిల్లీ వెళ్ళాలట. ఇది నేను చెప్తున్న మాట కాదు. తాజాగా దేశ రాజధాని నగరంలో కాలుష్యం ఏ స్థాయిలో ఉంది అనే దానికి సంబంధించి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆందోళన వ్యక్తం చేశారు. ఒక్క 3 రోజులు ఉంటే చాలట ఢిల్లీలో రకరకాల డిసీజెస్ అన్నీ మనకు వచ్చేస్తాయి కాలుష్యానికి సంబంధించి. కాలుష్య పరంగా ఢిల్లీ, ముంబై రెడ్ జోన్లో ఉన్నాయి. ఢిల్లీ పరిస్థితి ఇలాగే కొనసాగితే స్థానికుల ఆయుర్దాయం 10 ఏళ్ళు తగ్గుతుంది. అంటే మన ఆయుష్ 10 ఏళ్ళు తగ్గిపోద్ది అనమాట ఆటోమేటిక్గా ఢిల్లీలో ఉంటే. దీనికి సంబంధించి వైద్య పరిశోధనను ఊటంకిస్తూ గడ్కరీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికైనా ప్రజలు మేల్కొని శిలాజ ఇంధనాల వాడకాన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది అని సూచించారు. మనం దాదాపు 22 లక్షల కోట్ల విలువైన శిలాజ ఇంధనాలను దిగుమతి చేసుకుంటున్నాం. ఇప్పుడు ప్రత్యామ్నాయ ఇంధనాలు వినియోగించాల్సిన సమయం కూడా వచ్చింది అన్నారు. అంటే కంప్లీట్గా ఇంకా ఎలక్ట్రికల్ వెహికల్స్ వైపు, అలాగే డీజిల్ ఆల్రెడీ అక్కడ క్లోజ్ చేశారు, హైడ్రోజన్ వెహికల్స్ వైపు వెళ్ళాలి. అలాగే పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలు కూడా మనుషుల ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తాయి. ఇది ఢిల్లీలో అయితే కాలుష్యం ఎక్కువ ఉంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడా పరిశ్రమల నుంచి వెదజల్లే వ్యర్థాల వల్ల కూడా ఆరోగ్యాలు పాడవుతున్నాయి. ఇప్పుడు ఢిల్లీకి సంబంధించి నితిన్ గడ్కరీ మాట్లాడారు కాబట్టి ఇప్పటికే ఢిల్లీలో కాలుష్యం ఎలా ఉందని మొత్తం ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఎందుకంటే ఢిల్లీ అనేది భారతదేశ రాజధాని. అలాంటి చోటే పరిస్థితి ఎలా ఉంటే ఎలాగా అనేది మరి దీని మీద ఏం చేస్తారో చూద్దాం.